ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా కృపయు సమాధానం మీకు కలుగును గాక. ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానించుకుందామండి. అపోస్తుడైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం అక్కడ చూసుకున్నట్లయితే, ఇక మీదట జీవించేవారు తమ కొరకు కాక దేవుని కొరకు జీవించాలని దేవుని ఒక వాక్య భాగం సెలవిస్తుందండి. ఇక మీదట జీవించేవారు, ఇక మీదట అంటే ఎప్పుడైతే మనం క్రీస్తులో రక్షించబడ్డామో, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం ద్వారా పాతిపెట్టబడి తిరిగి లేచిన అనుభవంలోకి వచ్చామో, అప్పటి నుంచి, ఆ రోజు నుంచి తమ కొరకు అంటే మన కోసం కాకుండా ఎవరినైతే మనము నిజ రక్షకుడిగా అంగీకరించామో, ఎవరైతే నిజ దేవుడిగా అంగీకరించామో ఆయన కొరకు మనం జీవించాలండి. ఆమేన్. మరి ఈరోజు ఒక ప్రశ్న వేసుకుందాం. ఈరోజు మనం ఆయన కొరకు జీవిస్తున్నామా? ఈరోజు మనం ఆయన కోసం ఆలోచిస్తున్నామా? ఈరోజు ఆయన కోసం మనం సువార్త ప్రకటన చేస్తున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. రెండవది, దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో సూచక కార్యాలు చేశాడు. ఓకే, అయితే వాటన్నింటి ద్వారా మనం దేవునికి కృతజ్ఞులమే ఉన్నామా? ఆమేన్. ఒకసారి ఆలోచన చేయండి. అయితే ఈరోజు దేవుని వాక్య భాగం ఏంటంటే, ఇక మీదట జీవించువారు తమ కొరకు కాదు కానీ క్రీస్తు కొరకు, ఆయన కొరకు జీవించాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన కొరకు జీవించాలి అంటే ఆయనలో ఏమున్నాయి, మనలో ఏమున్నాయి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఎలా ఉన్నాడు, మనం ఎలా ఉంటున్నాం, ఆయన ఎలా జీవించారు, మనం ఎలా జీవిస్తున్నాం. ఆమేన్. ఈరోజు కొద్ది విషయాలు మనం ధ్యానం చేసుకుందామండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం, జీవించు వారికి మీద తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకు జీవించాలి. తమ కొరకు అంటే మన కోసం మృతి పొంది తిరిగి లేచిన వారు ఎవరు? ఆయన కోసం మనం జీవించాలి. ఇంకో విషయం తెలుసుకుందామండి. క్రీస్తుని అంగీకరించిన తర్వాత మనం ఎలా జీవిస్తున్నాం? సరే, పోనీ క్రీస్తుని మనం ఎలా అంగీకరించామంటే చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం, వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలో ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల, నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించావు కాబట్టి నువ్వు బాప్తిస్మం తీసుకున్నావండి, లేదా నేను బాప్తిస్మం తీసుకున్నానండి. మరి బాప్తిస్మం తీసుకున్న తర్వాత మనం ఎవరి క్రియలు పాటిస్తున్నాం, ఎవరి క్రియలు జరిగిస్తూ ఉన్నాం?
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనం అందరము కూడా ఎలా ఉన్నామంట తెలుసా? చూద్దాం దేవుని యొక్క వాక్యం. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిది నుండి కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే, లేదా పది నుండి చూడండి. ఇది ఇందును గురించి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించేవాడు ఎవడనూ లేడు, దేవుని వెతుకువాడు ఎవడనూ లేడు, అందరినూ త్రోవ తప్పి ఏకముగా చెడిపోతూ ఉన్నా, మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు. ఆమేన్. కాబట్టి నీతిమంతుడు లేడు, గ్రహించేవాడు లేడు, వెతుకువాడు లేడు. నీతిమంతుడు లేడు, గ్రహించేవాడు లేడు, వెతికేవాడు లేడు. అందరూ కూడా తోవ తప్పిపోతున్నాం, తోవ తప్పిపోతున్నాం, తోవ తప్పిపోతున్నాం. క్రీస్తులోనికి మనం వచ్చిన తర్వాత కూడా మనం ఏమైపోతున్నాం తెలుసా? తోవ తప్పిపోతున్నాం. ఎందుకు అంటారా? క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన తర్వాత క్రీస్తు కార్యాలు ఏంటి తెలుసా? సువార్త ప్రకటించాలి, ప్రార్థన చేయాలి, ఇతరుల కోసం మనము దేవుని దగ్గర ఇతరుల రక్షణ నిమిత్తమే మనం ప్రార్థన చేయాలి. అది మనలో ఉందా? మనం చేస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. క్రీస్తు యేసులోనికి మనం బాప్తిసం పొందాం. అయితే క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన తర్వాత మన విషయంలో ఒకటి జరుగుతుంది. ఏంటంటే, మన పాత జీవితము అక్కడ బాప్తిసంలో మనం మునిగినప్పుడు ఆ పాత జీవితం కూడా మునిగిపోయి మనం తిరిగి లేచినప్పుడు మనం తిరిగి లేచినప్పుడు కూడా ఎలా ఎలా తిరిగి లేస్తున్నామంటే, పాతది మృతి చెంది నూతనముగా మనం తిరిగి లెగుస్తున్నాం. నూతనంగా తిరిగి లేచినప్పుడు మరి పాత స్వభావం మనలో ఉండొచ్చా? పాత స్వభావం మనలో ఉందేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ పాత స్వభావం మన దగ్గర ఉంటే అది తీసేద్దాం. ఆ ప్రాచీన స్వభావం, ఎఫెసీయులకు రాసిన పత్రిక, నేను ఏది కూడా నా ఏది కూడా నా సొంత మాటలో చెప్పడం లేదండి, వాక్య భాగం చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, కావున మునుపటి ప్రవర్తన విషయమైతేనే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, పాత స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే. ఆమేన్. పాత స్వభావమును వదులుకొని, పాత స్వభావాన్ని వదులుకోవాలండి. పాత స్వభావాన్ని ఎప్పుడైతే మనం వదులుకుంటామో అప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టక ఆయన మనల్ని పట్టుకుంటాడు. మనము ఆ వాక్యం సెలవిస్తుంది కదా, తప్పిదములు చేయవాడు వర్ధిల్లడండి, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు దేవుని కనికరం పొందుతాడు.
మరి మనం చేసే ప్రతి పనిలో, ప్రతి మాటల్లో, ప్రతి ఆలోచనలో మరి కనికరాన్ని పొందుతున్నామా, పొందగలుగుతున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. తప్పిదములు చేయవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు దేవుని కనికరం పొందుతాడు. అదే అదేవిధంగా మన బాప్టిజం పొందినంత మాత్రాన రక్షించబడిపోయాము కాదండి. బాప్టిజం పొందక ముందు ఉన్న ఆ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెడితే నెక్స్ట్ మనము నూతన స్వభావంలోనికి వస్తే అప్పుడు మనము బాప్తిసం విషయమైనటువంటి దేవుని కార్యాలు మన జీవితంలో చూడగలం. మనం అదే ప్రాచీన స్వభావంతో ఉంటే మన జీవితంలో ఆశీర్వాదాలు చూడలేము. ప్రాచీన స్వభావం అంటే ఏంటండి? శరీర, ఇక్కడ చెప్తున్నాడు చూడండి, శరీర దురాశలు, శరీర కార్యాలు, శరీర కోర్యాలు, లేదా కోరికలు, క్షమించాలి, శరీర కోరికలు, దేవునికి అయిష్టమైనవి, ఇవన్నీ కూడా మన జీవితంలో ఉంటే ఇక దేవుని నామం మన ద్వారా ఎలా మహింపరచబడుతుందని అనుకుంటారు? కాదుగా. కాబట్టి క్రీస్తు యేసులోనికి మీరు ఎలా బాప్తిస్మం పొందారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆమేన్. మీరు ఎలా బాప్తిస్మం ఏ లేదా ఎవరో చెప్పారండి, నేను తీసేసుకున్నానండి, అయిపోయిందండి అనుకుంటే క్షమించాలి, దేవుడి శిక్షకి మనము గురవ్వక తప్పదు. ఎందుకంటే బాప్తిసం పొందక ముందు చేసిన పనులే బాప్తిసం పొందిన తర్వాత మళ్ళీ చేస్తుంటే దేవుడు ఎలా కనికరిస్తాడండి? ఎన్నిసార్లు కనికరిస్తాడండి? కృప ఉందని పాపం చేస్తామా? కృప ఉందని తప్పు చేస్తామా? చేయకూడదు కదా. నేను చేసిన తప్పు మీరు చేయకండి. నేను యేసయ్యని నమ్మాను, కానీ నాకు తెలియక ఎన్నోసార్లు దేవునికి అవిధేయుడిని అయిపోయాను. తెలిసిన తర్వాత మళ్ళీ మనం ఆ తప్పును చేయొద్దండి. నీ జీవితంలో ఎందుకు ఇంకా ఆశీర్వాదాలు రావడం లేదంటే మన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టట్లేదు కాబట్టి. ఆ ప్రాచీన స్వభావంలో కొన్ని ఉన్నాయండి, అవన్నీ చెప్పడానికి సమయం సరిపోవట్లేదు. కొన్ని విషయాలు మీకు చెప్తానండి. పాత స్వభావం ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. అంటే ఆ యొక్క మునుపటి కార్యాలు మనలో ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. ఏంటా మునుపటి కార్యాలు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తిని అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటరి మునుపు నడుచుకుంటరి. చూడండి, వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీర ఆశలు, నంబర్ వన్ శరీర ఆశలు, నంబర్ టూ కోరికలు, శరీర కోరికలు మునుపు ప్రవర్తించుచు స్వభావ సిద్ధముగా దేవుని ఉగ్ర ఉగ్రతకు పా పాత్రులమై ఉంటేమి. ఆమేన్. మనం ఎలా ఉన్నామంట? దేవుని ఉగ్రతకు పాత్రమే. ఎందుకు దేవుని ఉగ్రత వచ్చేసింది? ప్రాచీన స్వభావం, దేవునికి అయిష్టమైన కార్యాలు, దేవుడు నచ్చని పనులు. అందులో కొన్ని ఉన్నాయండోయ్.
ఏంటంటే శరీర కార్యాలు. ఈ శరీర కార్యాలు ఏంటి? నెంబర్ వన్, అబద్ధం ఆడకూడదు. ఆడుతున్నాగా. కోప్పడకూడదు, కోప్పడుతున్నాగా. దుర్భాషలు, సరసోక్తులు, చెడ్డ తలంపులు, చెడ్డ మాటలు ఆడుతున్నాగా. శరీర స్వభావ కార్యాలు. వీటన్నిటిని చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయండి, సమయం సరిపోవట్లా. ఈ వాక్యం సందేశం ద్వారా క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనం ఎలా జీవిస్తున్నాం, అసలు ఎలా జీవించాలి, ఎలా జీవించాలో అలా జీవిస్తున్నామా, లేదా మనకి నచ్చినట్టు జీవిస్తున్నామా? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. క్రీస్తును అనుగ్రహ క్రీస్తును అంగీకరించ మునుపు నేను ఎలా ఉన్నాను, క్రీస్తుని అంగీకరించిన తర్వాత నేను ఎలా ఉన్నాను, దానికి దీనికి ఏమైనా తేడా ఉందా, అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పు ఉందా? ఆమేన్. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు కొన్ని విషయాలు మీకు చెప్పాను. క్రీస్తుని అంగీకరించిన వారు ఎలా అంగీకరిస్తున్నారంటే నోటితో ఒప్పుకొని హృదయంలో అంగీకరిస్తున్నారు. ఏసే నిజ రక్షకుడు, ఏసే నా కాపరి, ఏసే నా పాపల గురించి చనిపోయాడని. మరి ఆయన కార్యాలు, ఆయనకి ఆయనలో ఉన్న మనం ఆయన కార్యాలు చేయాలి కదా. మరి ఆయన కార్యాలు మనం చేస్తున్నామా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒకవేళ అలా మనం లేకపోయినట్లయితే దేవుని ఉగ్రతకు గురైపోతాం. ఒకవేళ మీరు నూతనంగా బాప్తిసం పొందారేమో, ఈ వాక్యం వింటున్నా మీకు చెప్తున్నాను, ప్రభు ప్రేమను బట్టి ఇక మీదట ఆ శరీర ఆశలను చంపేయండి, శరీర కోరికలను చంపేసుకోండి, శరీర దురాశలు చంపేసుకోండి, కోపం వద్దు. ఆమేన్. కోపము వద్దు, దుర్భాషలు వద్దు, అబద్ధాలు వద్దు, చిన్న చిన్న విషయాలకే వద్దు, అబద్ధాలు వద్దు, కోపం వద్దు, దుర్భాషలు వద్దు, అసూయ వద్దు. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏం సెలవిస్తుందంటే పాత స్వభావంలో ఉన్న కొన్ని కార్యాలు అబద్ధము వద్దని చెప్పి కొలస్సీ రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదులో చెప్తుంది. అలాగే సామెతలు పన్నెండు ఇరవై రెండులో చెప్తుంది. ఏమని? అబద్ధం ఆడొద్దు, కోప్పడొద్దు. ఏమంటుంది? మత్తయి సువార్త ఐదు ఇరవై రెండు, మీ సహో సహోదరుని చూసి వ్యర్థుడా అనొద్దు అంటుంది. పేతురు పత్రికలో కోపపడు కానీ పాపం చేయకూడదు అంటుంది. కోపము ఉండొచ్చు, కానీ ఆ కోపం ఎంతవరకు ఉండాలి? సూర్యుడు అస్తమించే వరకే ఉండాలి. అంటే సాయంత్రం దాకా ఉండాలి, తర్వాత ఉండకూడదు. దుర్భాషలు ఆడకూడదని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిది పదే వచనాలు, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. ప్రతి బిడ్డలారా, అసూయ గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది, శరీరకార్యాలు ఏమనగా స్పష్టమైన జారత్వం, కాముకత్వం, అపవిత్రత, విగ్రహారాధన, ఇలా చాలా శరీరకార్యాలు అవి కూడా మనకి వద్దని దేవుడు చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు కూడా అదే రాస్తూ ఉన్నాడు. శరీర స్వభావ కార్యాలు మత్తయి సువార్త ఆరో మరి ఆ ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండులో, అనేక విషయాలు మనకి చెప్తాం. ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడాలండి. I mean ఈ పాత స్వభావం అంతా, ఈ పాత ఇచ్చలు, పాత కోరికలు ఇవన్నీ కూడా ఆయనతో కూడా సిలువే. మనం ఎప్పుడైతే క్రీస్తు యేసులోనికి మనం మృతి చెందుతున్నామో, బాప్తీసం తీసుకుంటున్నామో, అప్పుడే ఆ ప్రాచీనమైనటువంటి కార్యాలన్నీ వెళ్ళిపోవాలండి. ఎందులోకి? పాతి పెట్టబడిన సమాధిలోకి వెళ్ళిపోవాలి. నువ్వు తిరిగి లేచినప్పుడు ఎలా రావాలంటే క్రీస్తులోనికి నిజమైనటువంటి కుమారుడిగా, కుమార్తెగా మనం బయటకు రావాలంటే దేవుడు ఆశించేది అది. కాబట్టి శరీర కార్యాలు, శరీర ఆశలు, ప్రాచీన స్వభావం మన దగ్గర నుంచి తీసేద్దాం ఈరోజు. ఆమేన్. ప్రాచీన స్వభావం మరలా ఇంకోసారి చెప్తాం, ప్రాచీన స్వభావం మన దగ్గర ఉండకూడదు. ఆమేన్. ఒకటి కోపము, రెండు దుర్భాషలు, మూడు అబద్ధాలు, నాలుగు శరీర స్వభావ కోరికలు. ఇవి ఉండకూడదు. మళ్ళీ చెప్తున్నా, అబద్ధాలు, కోపము, దుర్భాష, అసూయ, నెక్స్ట్ శరీర కార్యాలు వద్దు, మనకు వద్దండి. దానివల్ల ప్రయోజనం ఏంటి? ప్రయోజనం ఏమి లేదు. కాబట్టి దేవుని రాజ్యానికి వారసులు కావాలంటే నిజంగా క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. కానీ శరీర కార్యాలు మనలో ఉంటే శిక్షకు గురైపోతాం, దేవుని ఉగ్రతకు గురైపోతాం. దేవుని శిక్ష నుండి, దేవుని ఉగ్రత నుండి నువ్వు తప్పించబడాలా? ఈరోజే, ఈ దినమే, ఈ క్షణమే మారు మనసు పొంది రక్షణలోకి తిరిగి మరలా జన్మించే అనుభవంలోకి రండి. దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.